శ్రీ సర్వేశ్వర వరతనయుడు తేజస్కాముడు సిద్ధి బుద్ధి సంయుక్తుడు ఆశ్రిత వరదుడు గజముఖధరుడు గణనాయకుడు మూషిక వాహన మోదక హస్తుడు గ్రహం గణపతి రక్షించు ఈ దంపతులను. హంసవాహనుడు అభ్యాసనుడు నారాయణ సుతుడు పాణితలమున వీణ కలిగిన వాణి విభుడు వేదాజనకుడు వేదాతీతుడు వేదాంతార్థ విచారపరుడు బ్రహ్మదేవుడు రక్షించు ఈ దంపతులను. లక్ష్మి సహితుడు నిక్షేపాగ్నుడు పక్షి వాహనుడు తాటాకా సంహారుడు పీతాంబరధరుడు అహల్య శాప విమోచన పరుడు అక్షయమొసగిన ఆదిదేవుడు శ్రీ మహావిష్ణువు రక్షించు ఈ దంపతులను. పార్వతి సహితుడు పన్నగధరుడు పాలానేత్రుడు గౌరీహితుడు గంగాధరుడు గజ చర్మాంబరుడు గజముఖ జనకుడు గరళాగ్రీవుడు కైలాసాద్రి నివాసుండైన సాంబమూర్తి రక్షించు ఈ దంపతులను. రక్తవర్ణుడు రక్త శరీరుడు రక్తాంబరధరుడు రక్తాగాద్ర ఋగ్వేదుడు రాచాకార్యుడు పదమూడారిట ఫలదాయకుడు పంచమి రాసిన నివసించెప్పుడు సూర్యగ్రహము రక్షించు ఈ దంపతులను. తెల్లని గంధము తెల్లని మేను తేజస్కాముడు రోహిణిహితుడు రాత్రీశ్వరుడు రూఢిగానితడు మూడారు పది ముని జన్మాల ముర్చుట కర్కటకేశుండైన చంద్రగ్రహము రక్షించు ఈ దంపతులను. మేదిని సుతుడు మేషాలీషుడు మోదాతీతుడు పదకొండింటను మూడారింటను పాలించడివాడు ఆడకధాన్య మోహన పరుడు అగ్నిహోత్రునకు అనుకూలుండు అంగారకుడు రక్షించు ఈ దంపతులను. అప్రకాశుడు ఆదిత్యాప్తుడు అత్యంతోత్తముడు కన్యామిథున రాసుల యందు కాంక్షిత కలవాడు ఎనిమిది నాలుగు పది రెండారిట ఎప్పటికీ ఫలదాయకుడైన బుధగ్రహము రక్షించు ఈ దంపతులను. మీనధనస్సులాగారమున మేదిని లోపలను తొమ్మిది రెండేడింటైదుగ తృప్తిగా ఫలమిచ్చు ఋగ్వేదోత్తుడు లోకాతీతుడు ప్రీతి ద్రవ్య ప్రీతికరుండు గురుగ్రహము రక్షించు ఈ దంపతులను. వృషతుల రాసుల ఈ రెండింటను వివరించటివాడు భార్గవసుతుడు దానవ పరుడని ప్రఖ్యాతైనాడు. ఆరేడు పది అవి మూడు కాకను ధనములో సంగిన ధవళ శరీరుడు శుక్రగ్రహము రక్షించు ఈ దంపతులను.
మందగమనుడు మలిన శరీరుడు మలినాంబరధరుడు ఆర్మూడింటను అనుకూలుండు ఆయుష్కారుడు. కుంభమృగాదుల కోరిన విభుడు ఛాయాసుతుడు ఛాయకధరుడు శనిగ్రహము రక్షించు ఈ దంపతులను. కృష్ణవర్ణుడు కృష్ణ శరీరుడు కృష్ణాంబరధరుడు ప్రతిష్టాపరుడు నిష్ఠాపరుడు శ్రేష్ఠుడు ఇతడు. మాషాజనకుడు మన్మథమిత్రుడు మూడారింటను ముఖ్యుండెప్పుడు రాహుగ్రహము రక్షించు ఈ దంపతులను. చిత్రవర్ణుడు చిత్ర శరీరుడు చిత్రాంబరధరుడు చిత్రగుప్తాదుల తోడను మైత్రిని గలవాడు. త్రిసరస్థానమునందున శివుడు వృషదీపకుడు కులుదాజనకుడు కేతుగ్రహము రక్షించు ఈ దంపతులను. ఆశించెవ్వరు navagraha Mangala Harathi పాడినను కాశీయాత్ర చేసిన ఫలము కలుగుటగాకుండా. వాసిగ వారణాసి సుబ్బయ్య దాసు హృదయ నివాసుండైన శ్రీశైలేశుని పాద సన్నిధికి చేరుదమెల్లప్పుడూ.